రాజన్న, మధ్యలో గేట్ తీసేసి అందరిని పంపిస్తే వీళ్ళు మాత్రం ఉంది. రాజన్న, మధ్యలో గేట్ తీసేయి. వేరే వాళ్ళందరినీ పంపించు రాజన్న.
మా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయంలో వచ్చేసి నేను పూజలు నిర్వహించినాము. దానికి ముఖ్యంగా ఏమంటే మన రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలని, అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి ఆ స్వామివారి దగ్గర మేము అందరూ కోరుకొని వచ్చినాము. ఖచ్చితంగా ఇక్కడ వచ్చి ఏది కోరుకున్నా జరుగుతుందని మా నమ్మకము. అది కాక ఇక్కడ ఉండే ప్రజలు కూడా వానలు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పంటలు, రైతులు అందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వానలు పడాలా, టయానికి వానలు పడాలా, ప్రజలందరూ రైతులు కాకుండా అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మేమందరూ కోరుకుంటాం. ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడం ఏమంటే, ఈ ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది. 100 రోజులు కంప్లీట్ చేశారు. 100 రోజులు కంప్లీట్ చేసేసి సూపర్ 6 అని చెప్పేసి కొత్త కొత్త వేనో తీసుకుని వచ్చి ప్రజలకంతా ప్రలోభ పెట్టి ఖచ్చితంగా మేమంతా ఇంప్లిమెంట్ చేస్తాము, ఖచ్చితంగా చేస్తామని చెప్పిన వాళ్ళు ఇంతవరకు పెన్షన్ మినహా ఇంతవరకు ఏది చేసింది లేదు. మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. అది కాకుండా మళ్ళీ ఏం చేస్తున్నారంటే మా మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల దగ్గరికి పోతున్నారు వాళ్ళు. మేమేదో చేసేసినట్టు ఏమో చేసినట్టు ఇక్కడ ఏమీ చేసింది లేదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మా ఇంటికాడ ఒక పెద్ద ఆయన ఉన్నాడు. ఆ పెద్ద ఆయన ఏం చేస్తాడంటే ఆయన మెడలో ఆయనే హారం వేసుకుంటాడు, ఆయన కాళ్ళకి ఆయనే మొక్కుంటాడు. నేను అడిగినా, ఏమే నీ మెడలో నువ్వే హారం వేసుకుంటావు, నీ కాళ్ళకు నువ్వే మొక్కుంటావే, ఏం విషయము అని అడిగితే ఆయన ఒక మాట అన్నాడు, ఏం చేయాలనైనా ఎవ్వరు నన్ను పట్టించుకోరు, నన్ను ఎవరు మొక్కరు, నాకెవరు గౌరవం ఇయ్యరు, కాబట్టి నా పని నేనే చేసుకోవాలి కదా, నా గౌరవం నేనే నిలుపుకోవాలి కదా అన్నాడు. ఈ ప్రభుత్వం కూడా అదే చేస్తూ ఉంది. చేసింది అది ఏమీ లేదు. వాళ్ళ గౌరవం వాళ్ళు నిలుపుకోవాలని చెప్పి వాళ్ళు ఏం చేస్తున్నారంటే మా మంచి ప్రభుత్వం అని చెప్పేసి ఒక ఇది స్లోగన్ పెట్టేసి ప్రజల్లో పోయేది ఊరికే తిరుగుతూ ఉన్నారు. అక్కడ ప్రజల్లో స్పందన జీరో. ఎక్కడ పోయినా ప్రజలు 100 రోజులైంది మీరు చేసి, ఇంతవరకు మాకు ఏమి చేసినారు మీరు అని చెప్పి ప్రశ్నిస్తూ ఉన్నారు. అవన్నీ లేకుండా ఒక 20-30 మంది పోవడము, ఊరికే తూతు మంత్రంగా అది చేసాం ఇది చేసాం చెప్పడము, వెళ్ళిపోవడం. వాళ్ళకే అనిపిస్తూ ఉంది మేము చేసిండేది తప్పు, మేము చేసిండేది ఇది అని చెప్పి ఏది ప్రజలకు మేము చేయలేదు. కానీ మాకు వీళ్ళు కూడా ఏం చెప్పారంటే అనవసరంగా ఏం చేయకపోయినా ఊరికి మనకు పోయి పబ్లిక్ లోపల వదిలేస్తూ ఉన్నారు, ఏదైనా చేస్తే కదా మేము చేయాలా, అనే టైంలో ఇది చేస్తూ ఉంటారు. ఇంకా ఇంకోటి నెక్స్ట్ ఏమంటే ఇప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ ఏమంటే, ఒక కొత్త కాన్సెప్ట్ ఏమొచ్చిందంటే ఇప్పుడు ఎట్లా ఎంబీబీఎస్ చదివిన తర్వాత సూపర్ స్పెషాలిటీ ఉంటుంది, ఎండి డర్మటాలజీ అని, ఇది అని. అట్లా పాలిటిక్స్లో కూడా ఒక స్పెషలైజేషన్ వచ్చింది. అది ఏమంటే డైవర్షన్ పాలిటిక్స్. డైవర్షన్ పాలిటిక్స్ ఎట్లంటే మనం ఏమి ప్రజలకు ఏమి చేసే పని లేదు. వాళ్ళు ఏదైనా రిక్వైర్మెంట్ అడిగినారంటే వాళ్ళకు వేరే రూట్లో మళ్ళీ చేయాలి. అట్లా మళ్ళీ చేయాలంటే ఏం చేస్తారంటే వీళ్ళు ఏదైనా సబ్జెక్ట్ బాగా 100 రోజుల్లో ఏమీ చేయలేదు, ఇప్పుడు ఏమి చేయాలా మనము, ప్రజల దృష్టి మళ్ళీ చేయాలా, లేకపోతే ప్రజలు మేము నిలదీస్తారు. దానికోసం ఏం చేయాలా మనము, డైవర్ట్ చేయాలా. డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలంటే వెంకటేశ్వర స్వామి ఆలయంలో అతి పవిత్రమైన లడ్డు అది వచ్చిందనో అది చాలా పవిత్రమైన దానికి ప్రజల సెంటిమెంట్ కూడుకొని ఉంది కాబట్టి దానికి తెర మీదకి తెచ్చారు. ఇంతకుముందు కూడా వరదలు వచ్చినప్పుడు ఆ బోట్లతో కుద్దేసినాము, అది చేసినాము, ఇది చేసినామని ప్రజలకు టోటల్ మభ్యపరుస్తూ ఉండారు తప్ప ఏమీ లేదు. ఆ లడ్డు విషయంగా తీసుకుని వచ్చి తెరపైకి అంతా ఇది చేశారు. అది కూడా టోటల్ లడ్డు అనేది ఎట్లంటే పవిత్రమైన లడ్డు ఏమంటే ప్రతి 6 నెలలకు టీటీడీ ఒక మంచి వ్యవస్థ అది. ఆ వ్యవస్థ ఏం చేస్తుందంటే ప్రతి 6 నెలలకు ఒకసారి టెండర్ పిలుస్తారు. ఆ టెండర్లో ఏం చేస్తారంటే వాళ్ళు ఖచ్చితంగా ఆ టెండర్ ప్రకారం ఎవరైనా ఇండియాలో ఉండే వాళ్ళు ఎవరైనా దానికి బిడ్ చేసుకోవచ్చు. దాంట్లో కొంతమంది ఏమంటే మనస్ఫూర్తిగా ఆ దేవునికి మేము సేవ చేయాలా, ఆ దేవునికి మనం మంచి చేయాలని చెప్పి బిడ్డింగ్ కూడా తక్కువ ఇస్తారు, చేసి ఇస్తారు. ఎవరికి తక్కువ వస్తుందో రూల్స్ ప్రకారం వాళ్ళకు మనం టెండర్ ఇస్తాం. ఆ వచ్చిండే ఏదైనా సరుకులు కానీ టీటీడీకి ఆ నెయ్యి కానీ ఏది కూడా క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత అది పాస్ అయిన తర్వాతే అది ఏం చేస్తామంటే లోపలికి పోతుంది, అది జరుగుతుంది. ఇప్పుడు ఈ టెండర్ సిస్టమ్, ఇప్పుడు వీళ్ళు టెస్టింగ్ పంపించిండే నెయ్యి కూడా వీళ్ళ హయాంలో టెండర్ జరిగి వచ్చిండే, టీడీపీ హయాంలో చెప్పి వచ్చిండే ఇదే అది. కాబట్టి ఊరికే ప్రజలకు డైవర్ట్ చేయాలా, ప్రజలకు మభ్యపరచాలా అని చెప్పేసి నేను ఆ ఇష్యూ తెరపైకి తెచ్చారు. ఇప్పుడు టెస్టింగ్ కూడా నార్మల్లీ మనకి హైదరాబాద్కో వైజాగ్కో ఎక్కడో పంపించేది, ఈసారి స్పెషల్గా వీళ్ళకి కావాల్సిండే రిపోర్ట్ రావాలి కాబట్టి గుజరాత్ పంపించేసి గుజరాత్ నుండి రిపోర్ట్ తెప్పించుకున్నారు. ఇది అంతా చేసేసిందును ఇప్పుడు వచ్చి మన భూమన కరుణాకర్ రెడ్డి గారు కానీ టీటీడీ దగ్గరికి పోయేసి పైన టెంపుల్ దగ్గరికి పోయేసి ఆయన నిజాయితీని నిరూపించుకోవాలని చెప్పి ప్రమాణం చేసి ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అక్కడి నుండి వచ్చి దేవుని ఎదుటిగా నేను ప్రమాణం చేస్తాము, మా వల్ల ఏది జరగలేదు అని చెప్పి చేస్తా ఉంటే ఇది ఎంతో బయటపడిందని చెప్పేసి ఇప్పుడు మళ్ళా దానికి డైవర్ట్ చేసేసి ఇప్పుడు వచ్చిందను ఇది తీసుకుని వస్తూ ఉంటారు ఆయన మీద ఏదది డిక్లరేషన్ కావాలా అని చెప్పి. ఇది అంతా ఓన్లీ డైవర్షన్ పాలిటిక్సే, ప్రజలకు ఓన్లీ డైవర్ట్ చేయడము, మభ్యపరచడము, అనవసరంగా ఇది చేయడం తప్ప ఈ తెలివితేటలన్నీ గవర్నమెంట్ డెవలప్మెంట్ ఉపయోగించి దానికోసం ఏదైనా చేసినామంటే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇంకోటి ఏమంటే అపోజిషన్ వాళ్ళు, అపోజిషన్ పాత్ర ఏమి, అపోజిషన్ మేము ఉండేది ఏమంటే మీ చుట్టుపక్కల ఉండే వాళ్ళు భజన ప్రియులు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మీరు ఏమి చేయకపోయినా చేసినా ఆహా ఓహో అని చెప్పి పొగుడుతూ ఉంటారు. వాళ్ళ మాటలు నమ్మి మీరు ఇట్లా చేసుకున్నారంటే ప్రజల దగ్గర ప్రజల ఇది అయితే మీకు ఖచ్చితంగా మీ నెగిటివ్నెస్ వస్తుంది. కాబట్టి మీరు చేయాల్సింది ఏమంటే, మేము చెప్పిండే అపోజిషన్ వాళ్ళు మేము మైన్యూట్గా మిమ్మల్ని పరిశీలిస్తూ ఉన్నాం. మేము ఏ మాట మీద చెప్తామో దాన్ని ఖచ్చితంగా మీరు పాటించి, అరే లేదు వీళ్ళు చెప్పింది నిజమని చెప్పి మాలో మేము కరెక్ట్ ఉంటేనే చెప్తాం. మేము కూడా మా కోసం చెప్తాం, ప్రజల కోసం చెప్తాం, ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలని చెప్తాం. మీరు కూడా అక్కడికి వచ్చేసి ప్రజల దగ్గర మేమేం చెప్తాం దాన్ని పాటించి ఖచ్చితంగా చేస్తామంటే మీ తరఫున మేలు జరుగుతుంది, మా తరఫున ఏదో మేము కూడా మేలు చేస్తాము. మీరు కానీ ప్రజల దగ్గరికి పోయి సేవ చేయడానికి మీరు రెడీగా ఉంటే మా సహకారాలు కూడా మీకు పూర్తిగా అందిస్తామని ఈ సందర్భంగా మనం చేస్తాం.